అందరికీ నమస్కారం Hyderabad. How did you like the trailer? Thank you so much for all the love. Thank you, thank you.
Ananya, Ananya, is this the first time that you're experiencing something like this?
Yes. I've heard so much about all the love in Hyderabad. This is the first time I'm experiencing it. It's crazy. It's crazy.
Do you like the Tollywood fans?
I love them.
Rowdy fans?
I want to be in this family. Will, can I be in your family, please?
Welcome to the family.
Thank you. Thank you.
Thank you so
Namaskar. You guys rock. Rowdy rocks. Liger rocks. We love you. Thank you for all the love that you've bestowed upon Liger. Liger is releasing at a cinema on the twenty-fifth of August. Everybody has to come. You are all invited. Namaskar and all my love from my heart to all of you. Thank you.
అన్నా ఎట్లుంది ట్రైలర్? విజయ్ ఎట్లున్నాడు? సింపిండా లేదా? మాకి కిరికిరి సింబేయాడు సినిమా. నేను అన్నా నేను లైగర్ గురించి చెప్పట్లా, విజయ్ గురించి చెప్తున్నా. He is the next big thing in the country. Is the next big thing in the name cinema. రాసి పెట్టుకోండి. I want to thank Karan Johar sir. ఆయన మాకు బిగ్ సపోర్ట్. ఆయన్ని ఇక్కడ పిలిచింది ట్రైలర్ చూపించడం కాదు, మిమ్మల్ని చూపించడానికి పిలిచాను. మాకు సినిమా అంటే ఎంత పిచ్చో ఆయనకి చూపిద్దాన్ని తీసుకొచ్చాను నేను. Sir Anil sir, thank you so much. And Apoorvaji, కరెక్ట్గా నెల రోజులు ఉందన్న సినిమా. ఇలాగే ఉండండి, ఇలాగే ఉంటుంది, కుమ్మేద్దాం. Love you, love you.
నాకు అసలు అర్థమైతలేదు ఏమి ఈరోజు అసలు. అంటే మీకు మా అయ్య తెలియదు, మా తాత తెలియదు, ఎవ్వడు తెలియదు. రెండేళ్ళు అవుతుంది సినిమా రిలీజ్ అయ్యి. ఆ ముందు రిలీజ్ అయిన సినిమా పెద్ద చెప్పుకునే సినిమా కూడా కాదు. అయినా ట్రైలర్కి రచ్చేందిరా నాయనా. మీ ప్రేమని నేను మాటల్లో అసలు మాటల్లో ట్రై చేస్తా. I I I I love you.
I love you. అసలు ఈ సినిమా మీకు డెడికేట్ చేస్తున్నా. ఈ సినిమాలో బాడీ చేయడం, ఫైట్లు చేయడం, డ్యాన్సులు చేయడం, అసలు డ్యాన్స్ అంటే నాకు చిరాకు. అసలు అంత డ్యాన్స్ చేసినా అంటే అరే మా వాళ్ళు గర్వంగా ఫీల్ అవ్వాలి, మా వాళ్ళు ఎంజాయ్ చేయాలి. అసలు ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఇట్లాంటి ఇట్లా సెలబ్రేషన్ ప్రతి థియేటర్లో జరగాలి, నిండిపోవాలి సినిమా థియేటర్లు. నేను ఆల్రెడీ గ్యారంటీ చేసిన, August twenty fifth India shake అవుతుంది. మనం ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ ఏం చేస్తున్నాం? ఆగ్ లగా దేంగే. ఏం చేస్తున్నాం అంతే. చివరికి లాస్ట్లో మా డైరెక్టర్ పూరి గారి వర్డ్స్లో, అసలు మీరంతా మీరంతా కొంచెం ఫీల్ అయినరు ప్రమోషన్ స్టార్ట్ కాలే ఇది అది అని, కానీ ఇప్పుడు బుల్లెట్ దిగిందా లేదా? అది బుల్లెట్ దిగిందా లేదా? Thank you, take care, lots of love, big love to all of you. Bye guys, tata, bye.